Welcome to New TV Telugu. Star heroine Nayanthara ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. సాధారణంగా తన సినిమా ప్రమోషన్ కార్యక్రమాలకు దూరంగా ఉండే నయనతార చిరంజీవితో చిత్రానికి మాత్రం షూటింగ్ ప్రారంభానికి ముందే ప్రచారం మొదలు పెట్టడం చర్చనీయాంశమైంది. ఇటీవల దర్శకుడు అనిల్ రావిపూడి చెన్నై వెళ్లి ఆమెతో ఒక ప్రమోషన్ వీడియో చిత్రీకరించారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే తమిళ సినిమా ప్రమోషన్లో పెద్దగా కనిపించిన నయనతార తెలుగు సినిమా కోసం ఇంత ముందుగా ప్రచారం చేయడంపై కొందరు తమిళ నెటిజన్లు ట్రోల్స్ ప్రారంభించారు. తెలుగు సినిమాలపై అంత ఇష్టమా, అయితే టాలీవుడ్ కే షిఫ్ట్ అవ్వచ్చు కదా అంటూ విమర్శలు గుప్పించారు.
ఈ ట్రోల్స్ పై నయనతార తనదైన శైలిలో స్పందించారు. అనవసర విషయాలకు సమయం వృధా చేసుకోవడం నాకు ఇష్టముండదు. నా వీలును బట్టి నిర్మాతలకు సహకరిస్తూనే ఉంటాను. ప్రమోషన్స్కు వెళ్లాలా వద్దా అనేది కూడా నా వ్యక్తిగత విషయం. ఈ విషయంలో ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు అని ఆమె ఘాటుగా బదులిచ్చారు. కాగా గతంలో చిరంజీవితో నయనతార 2 చిత్రాలు నటించగా ఇప్పుడు మూడోసారి మెగాస్టార్ సరసన నటిస్తోంది.